హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలుగుభాష నేర్చుకుందాం. వీడియోలు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలన్నీ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇక ముందు పెట్టబోయే వీడియోల కోసం గంట సింబల్ను ఆల్ను ప్రెస్ చేయండి. ఇక ప బ మ అక్షరాలతో మొదలయ్యే సరళ పదాలన్నింటినీ నేర్చుకుందాం. పలక అక్షరాలను దిద్దడానికి, వ్రాయడానికి ఉపయోగించే సాధనం. పడవ కాలువలు, నదులు ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు ప్రయాణం చేయడానికి నీటి మీద ప్రయాణించే సాధనం. పరక గడ్డి ఆకుల్ని పరక అంటాం. అట్లాగే భారతదేశంలో పూర్వకాలంలో ఉన్న డబ్బులు కాణీలు, అణాలు, బేడలు. పూర్వకాలం నాటి కాణీ, రెండు కాణీలు కలిపితే ఒక పరక అనేవారట. పనస ఒక పండు పేరు. పడగ పాము తలను పైకెత్తి విప్పార్చి చూడడాన్ని పడగ అంటాం. పడగ. పద పద ఎక్కడికైనా స్కూల్కు కానీ ఫంక్షన్కి కానీ ప్రయాణం చేయడానికి, ఇతర ఊర్లో వెళ్ళడానికి కానీ టైం అవుతుంటే పద పద ఇక టైం అవుతుంది వేగంగా పద అంటారన్నమాట. పస బాగా చదువుకొని పస చూపించాలి అంటే పరీక్షలలో నీ తెలివితేటలను చూపించాలి అని అర్థమన్నమాట. బస విశ్రాంతి తీసుకునే గదులను, విడిది గదులను బస అంటాం. మన పాఠశాల నీది నాది కాదు, మనందరిది అని చెప్పడం అన్నమాట. మన. దుస్తులపై కాఫీ, టీ, పాలు, మట్టి ఇలా వలకబోసుకున్నప్పుడు మచ్చలుగా కనపడతాయి. వాటిని మరకలు అంటాం. మసక సరిగ్గా కనిపించకపోవడం మసక. మదన బాధ పెట్టే విషయాలను పదే పదే తలుచుకొని బాధపడడాన్ని మదన పడడం అంటారు. మదన అంటే బాధ అన్నమాట.
మడమ, పాదము వెనక భాగాన్ని మడమ అంటాం. తరువాతి పాఠంలో య, ర, ల, వ అక్షరాలతో మొదలయ్యే సరళ పదాలను వరుసగా నేర్చుకుందాం. వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను చెప్పండి. అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ల కొరకు గంట సింబల్ను ఆల్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.